హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అయితే ఈరోజు వీడియో ఏంటంటే, నేను హెయిర్ ఫాల్కి యూట్యూబ్లో చూసి ట్రై చేసినవన్నీ ఏమేమైతే ట్రై చేశానో అవి నాకు రిజల్ట్ వచ్చాయా రాలేవా అనేది వీడియో. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను ట్రై చేసినవి రిజల్ట్ అనేది వచ్చాయా రాలేదా, సో నాకు వస్తే మీకు హెల్ప్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే, ఈ వీడియో అనేది చూసిన వాళ్ళు సో మీకు కూడా హెయిర్ ఫాల్ అనేది ఉంటే మీకు కూడా అనేది యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నా. సో వీడియో చూసిన వాళ్ళు స్కిప్ చేయకుండా టోటల్ అనేది చూడండి, మీకు అప్పుడు అనేది ఐడియా వస్తుంది. సో లేట్ చేయకుండా నేను వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి నేను చూసిన చాలా ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది హెయిర్ ఫాల్ గురించి టిప్స్ అనేది పెడతారు. అట్లనే నేను కూడా రెగ్యులర్గా చూస్తుండే, హెయిర్ ఫాల్ అనేది నాకు బాగా అవుతుండే, రెగ్యులర్గా చూస్తుండే. సో నేను కూడా అలానే రెగ్యులర్గా చూసి చూసి ఒకసారి అనేది ట్రై చేద్దాం అనేది ట్రై చేశాను. సో ట్రై చేస్తే నాకు అనేది రిజల్ట్ వచ్చిందా రాలేదనే ముందు ఏమేమి ట్రై చేశాను అనేది చెప్తాను. అయితే నాకు హెయిర్కి ఆయిల్ లేకపోతే పిచ్చిలేస్తుంది. హెయిర్కి ఆయిల్ అనేది ఉండాలి. వన్ డే అనేది ఇప్పుడు హెడ్ బాత్ చేసిన రోజు అనేది ఉంచుతాను, నెక్స్ట్ డే అనేది పెట్టేస్తాను. పెట్టేసినాక ఒక 2 డేస్ పెట్టుకుంటాను ఆయిల్ అలానే పెట్టుకొని, మళ్ళీ తర్వాత ఏం చేస్తే థర్డ్ డే అనేది హెడ్ బాత్ చేస్తాను కదా. సో అట్లా ఆయిల్ అనేది ఎక్కువ డేస్ అనేది పెట్టుకుంటా. ఇది ఒక పాయింట్. సో దీన్ని ఆయిల్ అనేది ఎక్కువ డేస్ పెట్టుకోవచ్చా పెట్టుకోవద్దా అని చూస్తే, ఆయిల్ అనేది ఎక్కువ డేస్ అనేది హెయిర్కి అప్లై ఉండొద్దు. సో అది అనేది ఎక్కువ డేస్ ఉండడం వల్ల డస్ట్ అనేది పడి మనకి ఇంకా ఎక్కువ హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. సో ఇది అనేది నేను ట్రై చేసిన. హెయిర్కి అనేది ఇప్పుడు మార్నింగ్ అనేది అప్లై చేస్తున్నాను అనుకో, ఈవినింగ్ అనేది హెడ్ బాత్ చేసేసుకుంటున్నాను. సో నాకు ఇది ఈ ఆయిల్ అనేది టిప్ అనేది ఫాలో అవ్వడం వల్ల నాకు మంచిగా అనిపించింది. సో నేను అనేది ఫాలో అయ్యాను, ఈ ఫస్ట్ టిప్ అనేది ఫాలో అయ్యాను. సో ఒకవేళ మీకు అది ఒకటే రోజులో మీరు అనేది హెడ్ బాత్ చేసుకోకపోతే వన్ డే అయితే ఈరోజు ఆఫ్టర్నూన్ పెట్టుకుంటాం కదా, రేపు మార్నింగ్ అనేది చేసుకోండి. కానీ ఎక్కువ డేస్ అనేది ట్రావెల్ చేయొద్దు ఆయిల్తోని అనేది. సో నేను ఈరోజు ఆఫ్టర్నూన్ పెట్టుకుంటే రేపు మార్నింగ్ అనేది హెడ్ బాత్ చేసుకుంటాను. సో అదొకటి యూజ్ అయ్యింది. సో ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి, ఇది అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఇప్పుడు ఒక షాంపూ అనేది యూజ్ చేస్తాం. ఆ షాంపూ అనేది రిజల్ట్ రాకపోయినా యూజ్ చేయడం వల్ల ఇంకా అసలు ఎట్లా అంటే హెయిర్ డ్రై అయిపోతుంది, మనకి కింద కార్నర్స్లో స్ప్లిటన్స్ తయారవుతాయి. సో దానివల్ల రిజల్ట్ ఉండదు. హెయిర్ అనేది ప్రతి ఒక్క 3 మంత్స్కి అనేది షాంపూ అనేది చేంజ్ అవ్వండి. ఒకవేళ మీకు రిజల్ట్ రాకపోతే వెంటనే చేంజ్ అవ్వండి. సో రిజల్ట్ వచ్చిందనుకో మీరు కంటిన్యూ చేయండి. రిజల్ట్ రాకపోతే ఏం చేస్తారంటే 3 మంత్స్కి ఒకసారి షాంపూ అనేది పక్కా చేంజ్ చేసుకోండి. సో నేను షాంపూ ఒకటి చేంజ్ చేశాను, అది కూడా రిజల్ట్ వచ్చింది. ఓకే, మీకు అనేది ఒకవేళ షాంపూ కంటిన్యూగా అనేది రిజల్ట్ వస్తుంది మాకు ఓకే అంటే అదే కంటిన్యూ చేయండి. లేదు మాకు రిజల్ట్ రాలేదు అనుకున్నారనుకో అది చేంజ్ చేయండి. అదే కంటిన్యూగా వాడింది అనుకో దానివల్ల ఏమవుతుందంటే హెయిర్ అనేది ఎక్కువ డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయినాక మనకి హెయిర్ గ్రోత్ అనేది కాదు. ఇది ఒక టిప్ అనమాట. సో థర్డ్ వచ్చేసి ఏంటంటే నేను వచ్చి ఆయిల్ అనేది కూడా చేంజ్ చేస్తున్నా ఈ మధ్య. కంటిన్యూగా ఒకటే ఆయిల్ అనేది యూజ్ చేయలేదు. నేను ఇంతకుముందు అయితే ఆన్లైన్లో బుక్ చేసుకొని కొంచెం కాస్ట్లీ అనేది కూడా యూజ్ చేస్తాను. మమా ఎర్త్ ఇవన్నీ కూడా యూజ్ చేసాను, కానీ నాకు వాటి వల్ల అయితే నాకు రిజల్ట్ రాలేదు. ఒకవేళ మీరు కంటిన్యూ చేస్తున్నారంటే మీరు యూజ్ చేసుకోండి, నాకైతే రిజల్ట్ రాలేదు. అయితే ఇప్పుడు మొన్నటిదాకానేమో కొన్ని రోజులు పారాషూట్ కోకోనట్ ఆయిల్ అనేది యూజ్ చేసిన. అది చాలా డేస్ ఏమైందంటే నేను అంతకుముందు వేరే వేరే వాడినందుకు నాకు ఇప్పుడు అది కూడా ఏం రిజల్ట్ రావట్లేదు, అసలు రావట్లేదని నేను ఇప్పుడు కొత్తగా ఏం ఆయిల్ యూజ్ చేస్తున్నా అంటే almond oil, Dabur almond oil ఉంటుంది కదా, అది అనేది యూజ్ చేస్తున్నాను. సో అది యూజ్ చేస్తే నాకు ఏం రిజల్ట్ వస్తుందంటే నాకు హెయిర్ గ్రోత్ అనేది రాలేదు, బట్ హెయిర్ ఫాల్ అనేది బాగా కంట్రోల్ అయింది. హెయిర్ ఫాల్ అనేది అవ్వట్లేదు, బాగా కంట్రోల్ అయింది. సో కొంతమందికి అది హెయిర్ గ్రోత్ అనేది కూడా వస్తుంది. సో నాకు గ్రోత్ రాలేదు కానీ కంట్రోల్ అయింది. నాకు గ్రోత్ దేనికి వచ్చిందంటే ఆయిల్ అనేది ఎక్కువ డేస్ కంటిన్యూ చేయకుండా వెంట వెంటనే నేను హెడ్ బాత్ అనేది చేసుకుంటున్నందుకు నాకు హెయిర్ గ్రోత్ వచ్చింది. సో దీనివల్ల అనేది ఈ 3 టిప్స్ అనేది కంటిన్యూగా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి మీ హెయిర్కు. ఇప్పుడు మీరు అనేది ఈరోజు ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నారు కదా, అట్లా రేపు అనేది హెడ్ బాత్ చేసుకున్నారు అనుకో, మీరు మీ హెయిర్లో చేంజెస్ అనేది మీకు రెగ్యులర్గా అర్థమవుతాయి. నా హెయిర్లో చేంజెస్ అయినాయి. ఈ టిప్స్ అన్ని నేను యూట్యూబ్లోనే చూసిన అనమాట, యూట్యూబ్లో చూసిన. సో అందుకే నాకు యూజ్ అయినాయి. ఇప్పుడు చాలామంది యూజ్ చేస్తారు యూట్యూబ్లో, చాలామంది చూసి టిప్స్ అనేది చూసి సెర్చ్ చేస్తూనే ఉంటారు, హెయిర్ ఫాల్ గురించి చూస్తూనే ఉంటారు. కానీ అన్నీ అనేది యూజ్ చేయరు. కొంతమందికి ఏంటంటే ప్రొడక్ట్స్ చూపిస్తుంటారు, ఆ ప్రోడక్ట్ యూజ్ చేయండి, ఈ ప్రోడక్ట్ అని. మనం అన్ని ప్రోడక్ట్ అనేది పర్చేస్ చేసే అంత కూడా ఉండదు. సో అలా అన్నప్పుడు పర్చేస్ చేయకుండా మనం ఇంట్లో ఇప్పుడు రెగ్యులర్గా హెయిర్కి అయితే ఏదైతే యూజ్ చేస్తామో దాంతోనే మనం హెయిర్ అనేది గ్రోత్ అనేది చేసుకోవచ్చు, మంచిగా అనేది ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనమాట మన హెయిర్ అనేది. సో ఈ మెయిన్ వచ్చేసి ఆయిల్ అనేది ఎక్కువ డేస్ కంటిన్యూ చేయకండి. అదైతే నాకు బాగా అర్థమైంది. లేకుంటే నేను ఆయిల్ అనేది నాకు నెత్తికి ఆయిల్ లేకపోతే నేను ఉండదనే కాదు. ఇంకా ఆయిల్ వచ్చేసి ఎలా అప్లై చేయాలంటే అందరికీ తెలిసిందే, స్కల్కి అప్లై చేసేసి మసాజ్ అనేది చేయండి. నేను ఇంతకుముందు అయితే అట్లా చేసేదానే కాదు, అసలు మామూలుగా ఏదో పైన అంటుకుంటుండే వదిలేస్తుండే, నేను స్కల్కి అనేది అప్లై చేసేదానే కాదు. బట్ ఇప్పుడు అప్లై చేసి బాగా మసాజ్ చేస్తున్నా, మంచిగా అనిపించింది. ఇది కూడా నేను యూట్యూబ్లోనే చూసాను, ఇది కూడా బాగా అనిపిస్తుంది. సో మీరు వచ్చేసి కూడా అలానే చేయండి. మీకు ఎంతమందికి అయితే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమందికి అయితే హెయిర్ ఫాల్ అనేది ప్రాబ్లం ఉందో మీరు ఇవి ట్రై చేయండి. ట్రై చేశాక రిజల్ట్ వచ్చింది రాలేదనేది చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది హెయిర్ డ్రై ఉంటుంది. ఆ డ్రైకి మీకు మంచి అనేది యూజింగ్ ఒకటి చెప్తాను ఇంట్లో ఉండే ప్రోడక్ట్ గురించి. సో ఈ వీడియో చూసిన వాళ్ళు హెయిర్ అనేది సిల్క్ ఉండి డ్రై ఉన్న వాళ్ళు ఏం చేయాలి అని అంటే ఇంట్లో ఉన్న ప్రోడక్ట్ గురించే, ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మన హెయిర్ అనేది సిల్క్ ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. అది ఆ వీడియో కావాలంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ రోజు అయితే నేను ఈ టిప్స్ అనేది షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎలాంటి టిప్ అనేది కావాలనేది కూడా కామెంట్ చేయండి. ఒక్క నిమిషం, ఇప్పుడు వస్తాను.
అయితే పాప పడుకుంది, సౌండ్కి లేస్తుందా ఏందా అని వెళ్ళి చూసిన, అంతే. సో దీని తర్వాత ఏంటంటే మనము ఇప్పుడు ఆయిల్ అనేది పెట్టుకుంటాం కదా, ఆయిల్ పెట్టుకోగానే వెంటనే అనేది కోమ్ చెయ్యొద్దు అస్సలు. అది ఆయిల్ అనేది మీరు ఏం చేస్తారంటే టైట్గా కూడా మరీ ఎక్కువ టైట్గా వేసినాం అనుకో, స్కల్ నుంచి హెయిర్ అనేది సాఫ్ట్గా ఉంటుంది, సో వచ్చేస్తుంది. సో నార్మల్గా ఇట్లా ఫోల్డ్ చేసుకొని పైకి పెట్టేసుకోండి. మనం కొప్పు వేసుకుంటాం కదా, అట్లా పైకి పెట్టుకోండి. వెంటనే కోమ్ చేసినామంటే మనం ఆయిల్ పెట్టుకుంది కూడా రిజల్ట్ రాదు. ఇదొకటి. సో ఇంకోటి, హెడ్ బాత్ చేయగానే కొంతమంది పచ్చిగా ఉన్నప్పుడే కోమ్ చేస్తూ ఉంటారు, అప్పుడు కూడా దుయ్యొద్దు. కొంచెం అనేది అవి టోటల్ ఆరినాకనే మనం అనేది దూసుకున్నాం అనుకో, మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవ్వదు. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనం ఇండియన్స్ అందరికి తెలిసింది, టవాల్తో బాగా కొడుతూ ఉంటాం హెయిర్ని. అలా కొడితే ఏంటంటే హెయిర్ డ్రై అయిపోతుంది, కింద అనేది పగుళ్ళు స్ప్లిటన్స్ వస్తాయి. సో అలా కొట్టొద్దు, నైస్గా రబ్ చేయాలి. ఇవన్నీ నేను యూట్యూబ్లో చూస్తే ట్రై చేసిన, ఎందుకంటే వేరే ప్రోడక్ట్స్ అన్నీ యూజ్ చేయకుండా ఈ సింపుల్గా మనం చేసే దాంట్లోనే చేంజెస్ అనేది చేసుకున్నాం అనుకో, మన హెయిర్ అనేది గ్రోత్ వస్తుంది. సో నాకు ఇవన్నీ ట్రై చేసిన నేను ఒక 1 మంత్ నుంచి ట్రై చేస్తున్నా. 1 మంత్ నుంచి నాకు కొంచెం నా హెయిర్ అనేది ఇంప్రూవ్ అయ్యింది, బాగా అయ్యిందని నేను అనుకుంటున్నాను. చాలా వచ్చింది. నేను లాస్ట్లో పిక్చర్ కూడా పెడతాను. బిఫోర్ పిక్చర్ తీసుకోలేదంటే నాకు తెలియదు కదా రిజల్ట్ వస్తుందని. సో బిఫోర్ హెయిర్ ఎంత ఉందో రిజల్ట్ తీసుకోలేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకైతే గ్రోత్ వచ్చిందని నాకు అనిపించింది. సో అందుకే నేను ఈ వీడియో అనేది చేస్తున్నా. సో మీకు కనుక ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ అనేది డ్రై ఉన్న వాళ్ళకి నేను సిల్కీగా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే సిల్కీగా ఎట్లా అవ్వాలో నేను చెప్తాను. ఇది కూడా నేను యూజ్ చేసిందే, ఇది ఫోన్లో యూట్యూబ్లో చూసింది కాదు, ఇది నేను పర్సనల్గా ట్రై చేసిన ఇంతకుముందు. సో ఇప్పుడు అనేది ట్రై చేస్తలేను, ఎందుకు అని కూడా అది రీజన్ చెప్తాను. సో ఈ వీడియో అనేది మీకు నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు నెక్స్ట్ నేను హెయిర్ టిప్స్ అనేటివి చెప్తాను. మీకు ఇంకా ఎలాంటి టిప్స్ అనేది కావాలనేది కూడా చెప్తా. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏమనుకోదు బయట ఎవరు వచ్చారు. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈ టిప్స్ అనేది యూజ్ అయినాక మీకు కూడా యూజ్ అయిందో లేదా అనేది కూడా చెప్పండి. బాయ్.